2024 ఎన్నికలు వైఎస్ఆర్సీపీకి చాలా అంశాలను నేర్పించాయి. వ్యూహాత్మక వైఖరితో వైఎస్ఆర్సీపీ ముందుకు వెళ్ళడానికి 2024 ఎన్నికలు కారణమన్నది ఒక అంచనా. ఎందుకంటే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేశాయి, అధికారంలోకి వచ్చాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీకి ఎన్డీఏ కూటమి టార్గెట్ అవుతుంది, ఎన్డీఏలోని పార్టీలు టార్గెట్ అవుతాయి. కానీ వైఎస్ఆర్సీపీ ఎన్డీఏలోని పార్టీలను టార్గెట్ చేయకుండా తెలుగుదేశం పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తోంది. ఇందులోనే వ్యూహం. జాతీయ స్థాయిలో తెలుగుదేశం, బీజేపీ కలిసి భాగస్వాములుగా ఉన్నాయి, రాష్ట్రంలో భాగస్వాములుగా ఉన్నాయి. కానీ బీజేపీని వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేయదు, కేవలం తెలుగుదేశం పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తుంది. బీజేపీని టార్గెట్ చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీకి వచ్చే లబ్ధి ఏమీ ఉండదు. తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. టీడీపీ, జనసేనని టార్గెట్ చేస్తే వైఎస్ఆర్సీపీకి లబ్ధి ఉంటుంది, కానీ బీజేపీని టార్గెట్ చేయడం ద్వారా ఎలాంటి లబ్ధి ఉండదు. అందుకే వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగా బీజేపీని టార్గెట్ చేయకుండా బీజేపీని మిత్రుడిగా చూస్తున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీజేపీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తమ మిత్రుడిగానే చూసినటువంటి నేపథ్యం. వాస్తవంగా జాతీయ స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీతో మంచి సంబంధాలను నిలిపారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టింది, కేసులు పెట్టింది, జైల్లో ఉంచేలా చేసింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేసులు ఎదుర్కోవడానికి, ఇబ్బందులు ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీను, తెలుగుదేశం పార్టీనే కారణం. కాంగ్రెస్ ఎలాగూ అధికారంలో లేదు కాబట్టి, ఇప్పట్లో అధికారంలోకి వచ్చేలా లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి ఉపయోగం లేదు. అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో పోట్లాడటం వల్ల వచ్చే ఉపయోగం లేదు. బీజేపీ మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డిని మిత్రుడిగా చూస్తుంది కాబట్టి మనం కూడా మిత్రుడుగానే చూడాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి బీజేపీ విషయంలో వ్యూహాత్మకమైనటువంటి వైఖరితో ముందుకు వెళ్తున్నారు. బీజేపీ కూడా అదే రకమైనటువంటి వైఖరితో వైఎస్ఆర్సీపీ విషయంలో ముందుకు వెళ్తోంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ టార్గెట్ తెలుగుదేశం పార్టీ మాత్రమే, తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన పార్టీ. ఈ రెండు పార్టీలు టార్గెట్ చేయడం ద్వారా రెండు పార్టీల ప్రభుత్వం పైన ప్రజల్లోకి బలమైనటువంటి వాయిస్ తీసుకువెళ్లడం ద్వారా వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్. బీజేపీతో మంచి సంబంధాలు పెట్టుకోవడం కారణంగా 2029 ఎన్నికల్లో అది ప్లస్ పాయింట్ గా మారుతుంది. అదే సందర్భంలో 2024 ఎన్నికల్లో బీజేపీ వైఎస్ఆర్సీపీతో పొత్తుకు ముందుకు వచ్చింది. కానీ వైఎస్ఆర్సీపీ ఒంటరిగా వెళ్ళడానికి ఇష్టపడింది. అదే వైఎస్ఆర్సీపీని దెబ్బ కొట్టిందని ఇటీవల కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా బహిరంగంగా మాట్లాడారు. ఇప్పుడు అవసరమైతే 2029 ఎన్నికల్లో పొత్తు పెట్టుకుందామని వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా కీలక నాయకులు మాట్లాడినట్టు ఒక చర్చ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే అంశం పైన స్పష్టత లేదు. కానీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే బీజేపీకి జాతీయ స్థాయిలో మద్దతు ఇచ్చే అవకాశం ఉంది, అంశాల వారీగా మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను కాపాడడానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల అమలు కోసం కేంద్రం సహాయం అవసరం కాబట్టి, కేంద్రంతో నిత్యం మంచి సంబంధాలు ఉంటేనే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి వీటన్నిటి కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో సత్సంబంధాలు నెరిపే అవకాశం ఉంటుంది 2029 ఎన్నికల తర్వాత.
బీజేపీ కూడా 2029 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి వస్తే వారి అవసరమే ఉంటుంది, వారితోనే మంచి సంబంధాలు నెరపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడానికి 100కు 100 అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీతో బీజేపీ మంచి సంబంధాలు నెరిపే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీజేపీతో వైఎస్ఆర్సీపీ అధికారంలో లేనప్పటికీ, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ, బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నప్పటికీ బీజేపీని టార్గెట్ చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయడం ద్వారా, జనసేన పార్టీని టార్గెట్ చేయడం ద్వారా వ్యూహాత్మక వైఖరిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పకనే చెబుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంకు జనసేన, టీడీపీది కాబట్టి రెండు పార్టీలను టార్గెట్ చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీ లబ్ధి ఉంటుంది. జాతీయ స్థాయిలో అధికారంలో ఉండి రాష్ట్రంలో నామమాత్ర ఓటు బ్యాంక్ ఉన్నటువంటి బీజేపీ విషయంలో సైలెంట్ గా ఉండడం ద్వారా బీజేపీతో మంచి సంబంధాలు నేర్పవచ్చు. అలాగని బీజేపీని టార్గెట్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ లో వచ్చే లాభం ఏమి లేదు. కాబట్టి వ్యూహాత్మకమైనటువంటి ఈ వైఖరి చాలా ముఖ్యమన్నది వైఎస్ఆర్సీపీ అధినేత నిర్ణయంగా మనం చూడవచ్చు.